Hi friends, welcome back to Sandy Kanna and vlogs. ఏంది ఎవడు గొంతు ఇలా పోయింది అనుకుంటున్నారా? నాకు 5 డేస్ నుంచి ఫీవర్ అండి, లేవట్లేదు అసలు. రాత్రి పెందలాడే 8కే పడుకున్నాను. మా వాళ్ళు ఏం చేశారంటే వీడు లోపలికి వచ్చాడా లేదా గమనించకుండా పడుకున్నారు. వచ్చేసి పొద్దున్నే 5కి లేచి చూశాను, బయట ఉన్నాడు పాపం బంగారు తల్లి. తప్పు కదా మా వాళ్ళు చేసింది. ఇప్పుడు అలిగాడు, అలగటంలో ముందుంటాడు. సారీ నాన్న, అబ్బో తల్లి సారీ బంగారం సారీ. ఇడు అరిసినట్టున్నాడండి రాత్రి, మరి మాకు వినపడలేదో మరి ఏంటో, నేనైతే నిద్రపోయాను. సారీ తల్లి, సారీ అమ్మా, శాండి తల్లి, శాండి అమ్మా. జ్యోత్స్న, సంయుక్త ఇద్దరు ఇటు రండి. మీకు ఏమైనా భయం ఉందా? మోకాళ్ళే మోకాళ్ళే, ఏయ్ మోకాలు, ఏయ్ నువ్వు కూడా.
అలా అలా చేయాలి మమ్మీ వీటిని. వీటి మామూలు కాదు, చిత్రాంగులు. నన్ను బయట పెట్టి డోరేస్తాయి. ఒక్కరోజు మమ్మీకి జ్వరం వస్తే పట్టించుకోకపోతే చూడండి. అది మమ్మీ ఇంకా వీళ్ళని బాగా పనిష్మెంట్ ఇవ్వు ఈ మమ్మీలు.
ఈడెంత బాధపడ్డాడు? ఎందుకు చేశారు అలా? భయము ఉందా లేదా మీకు? ఏమ్మాయ్ మాయ్ చూడు, మీకు భయం అనేది ఉందా లేదా? మీకు భయం ఉందా? అలా ఎందుకు చేశారు? వాడు ఎంత
తన్ను మమ్మీ, బాగా తన్ను, ఇద్దరిని తన్ను, తన్నులే, నేనేం అడ్డం రాను. ఉండు వాటర్ దాకా వస్తా, తన్ను అంతలోకి. నన్ను నేను ఎంతసేపు అరిశాను, డోర్ తీయండి డోర్ తీయండి అంటే డోర్ తీయలేదు. తన్ను నిదానంగా దాగొస్తాలే, ఏయి ఇంక 4 దెబ్బలు ఎక్స్ట్రానే ఏయ్, ఏం నష్టం లేదు. పనికి మాలని పనికి మాలని అయినా తన్ను మమ్మీ, వాటర్ దాగొస్తాను.
తర్వాత కొడతాలే, నువ్వు తిను. కొడతాలే అమ్మా తర్వాత. చూడండి వీళ్ళ ముగ్గురు వేషాలు ఏంటి? మీ డాడీ లేవోయ్, మీ డాడీ లే లే లే, హే లే, మా డాడీ లే. నువ్వు పడుకో పాప, నువ్వు పడుకోవచ్చు సమ్ము జోషు పడుకో, నువ్వు పడుకో జోష్. ఏంటా చూపు?
కొడుతున్నా, ఎందుకు కొడుతున్నా?
ఎందుకు తగ్గుతున్నావు? నేనేం నీకు భయపడను.
ఇక్కడ పడుకో పాప నువ్వు.
ఒకసారి భయపడితే ఇంకోసారి భయపడతావా? ఏమనుకుంటున్నావు అసలు నీ గురించి నువ్వు?
నువ్వు పడుకో పాప, నువ్వు పడుకో, డాడీ పడుకో.
ఆ పిల్ల పండుకుంటే నేను పండుకోను అసలు, నాకు అసలు నచ్చదు. నేనే మా డాడీ దగ్గర పడుకోవాలి కానీ ఈ పిల్ల పడుకునేదేంది? మే లే పిల్ల బచ్చేదానా, నిన్ను మామూలుగా దన్నను మామూలుగా తిట్టనమ్మే. ఛీ, సిగ్గులేదు అన్నిటికీ నాకు పోటీకి వస్తారే, నాకు భయమా ఏంది, నేను దూరంగా పండుకుంటాలే పోండి.
పోయినసారి ఊరుకున్నాను, ఇప్పుడు ఊరుకుంటానా? ఊరుకోనలే.
బయటకు పోదాం.
ఎక్కువ
కట్టుకో, బెల్ట్ పట్టుకోమ్మా.
వీడు అసలే అరుస్తున్నాడు.
కరిసేటట్టు సీరియస్.
నీ చేయి పట్టుకుంటే ఏం కాదు, పెద్ద మిస్ యూనివర్స్ కాదు.
అమ్మో అలా అయ్యమ్మా,
ఎందుకు అరుస్తున్నావు? అరిసేది ఎందుకు అసలు?
వద్దులే.
పొరపాటును కూడా టచ్ చేయనివ్వట్లేదేంది? నీ మేకప్ అయినా పోయిద్దా? పోయిద్దా? మేకప్ రాలిపోయిద్దా? ఏంది నీ బెల్ట్ కూడా పట్టుకోకూడదా?
వద్దులేమ్మా, వద్దు వద్దులే.
బెల్ట్ పట్టుకుంటాను.
మే నన్ను ముట్టుకున్నా, నా బెల్ట్ ముట్టుకున్నా నేను అస్సలు ఊరుకోను. చాలా నేను అన్నీ గుర్తుపెట్టుకుంటాను. పిచ్చి పిచ్చి వేషాలు వేసావనుకో కేజీ కండలేదు నీ చేతిలో, మొత్తం కొరికి పారనొక్కుతా. నీకు డైలాగులు లేవు, నువ్వు కుయ్యి కుయ్యి అన్నా కానీ ఏం లేదు. మోయ్ మ్యూట్ చేయి మమ్మీ, దీని డైలాగులు ఎక్కువ చేస్తుంది. పోనీలే పోనీలే అని మెదలకుండా ఉంటుంటే తమాషాలు పడుతుంది. ఇది ఒక్క సంవత్సరం అని నిన్ను మెలకుండా ఉంటున్నా.
అసలు ఎందుకు అరుస్తున్నావు? రీజన్ అరవకు, అరవకు. ఇప్పుడు నీకెవరు సపోర్ట్ లేరు, డాడీ కూడా లేడు,
ఉన్నారు.
లేడు, సపోర్ట్గా లేడు నీకు, నాకే సపోర్ట్. ఏంది ఇప్పుడు చెప్పు, ఎందుకు అరుస్తున్నావు? పని చేస్తాను నేను.
ఫ్రెండ్స్, మేము రోజు ఇలాగే గొడవలు పడతాము. సుమారు 40 నిమిషాలు 30 నిమిషాలు అలాగే పడతాం. నేను, డాడీ, మమ్మీ, అక్కళ్ళు అందరం కలిసి ఇలాగే గొడవలు పడతాం. మళ్ళీ ఎవరికి వాళ్ళు భలే ఉంటాము. మా ఇంట్లో ఇలా లేకపోతే అస్సలు బాగుండదు. మేము ఇలాగే ఉంటాము. వీడియో చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మాట, హైప్ ఇవ్వండి ఫ్రెండ్స్ ప్లీజ్, కుదిరితేనే లే అమ్మా.
నువ్వు వెళ్ళి పెట్టుకోమా. సరే వద్దులేమ్మా.
అయ్యో సీరియస్ గొడవలో ఉంటే మధ్యలో ఈ జల ఒకటి. అయ్యో ఈ గొడవలు జరిగేటప్పుడు మళ్ళీ బూతులు మర్చిపోతా నేను. బాజిలా ఏయ్ ఏయ్ ఎమ్మే తమాషాలొద్దు, కొరుకుతా నీ అక్క. ఏ ఫ్రెండ్స్, ఇది ఒక సంవత్సరమే నేను వదిలేస్తున్నా బక్క పిచాచిని, ఏం చేయలేక. ఎంత కోపం వచ్చినా ఈ దిండుకు తెలుసు, నా బొమ్మలకి తెలుసు, ఆ కోపం వాటి మీద చూపిస్తా. సరేలేండి పోనీ, వాళ్ళని ఏం అనలేంగా మనం, ఎందుకంటే మనం ఎప్పుడు ఇంట్లో ఉండేవాళ్ళం, వాళ్ళు ఎప్పుడో ఉండేవాళ్ళు కదా పాపం, వాళ్ళ మీద మనం కోప్పడకూడదు. ఇంకో మాట ఫ్రెండ్స్, పాపం రాత్రి మమ్మీ వాళ్ళు దీపావళి చేసుకోలేదు. ఎందుకు అంటే ఒక టపాసు సౌండ్ వచ్చేసరికి నేను దడుచుకొని లోపలికి వెళ్ళిపోయాను. ఇంకా ప్రిన్సీ పిల్లలు కూడా మామూలుగా దడుచుకోలేదు, పాపం అయ్యి లోపలికి వచ్చేసినాయి. ఇంకా మమ్మీ వాళ్ళు కూడా కాళ్ళకుండా సైలెంట్గా డోర్లు క్లోజ్ చేసుకొని ఉన్నాము. మేము దివాళీ చేయలేదు ఫ్రెండ్స్ ఈ ఇయరు. అయినా ఏం మమ్మీ వాళ్ళు అసలు ఏం ఫీల్ అవ్వరు, అలాంటివి ఉండవు వాళ్ళకి ఫీలింగ్ బౌలింగ్ పండగ పోయిందే అని. మేము బాగుంటే చాలు మమ్మీకి. సరే పెట్టు ఇంకెళ్తాం. ఈ పిల్లండి ఎంత రాక్షసి పిల్ల, చిన్నపిల్ల వచ్చింది చూడండి. పెద్దది భయపడిద్ది కానీ చిన్నది భయపడదు. కానీ చిన్నపిల్ల చాలా మంచిది ఫ్రెండ్స్, చాలా మంచి పిల్ల. అన్నీ నన్నే చూసుకునిద్ది, అక్క నన్ను చూసుకోదు నిజానికి.
నువ్వు పెట్టు పాప, అది జ్యోత్స్న నువ్వు పెట్టురా తెచ్చి. నువ్వు ఆగు సమ్ము, లేసమ్ము, చూద్దాం వాడు ఏమంటాడు.
ఏ తమాషాలేం పడబాకు, ఏం అనంలే పెట్టు. నువ్వేందో మరీ ఏందో తెగ భయపడుతున్నట్టు బిల్డప్ కొడుతున్నావు నన్ను. నువ్వేం భయపడవని నా తెలుసులే రాక్షసి. పెట్టు పెట్టు. ఫ్రెండ్స్ బాత్రూమ్కి వెళ్తున్నాను. మీరు ఎలా చేసుకున్నారు దీపావళి చెప్పండి, నిజంగా చెప్పండి, నిజంగా బాగా చేసుకున్నారా లేదా అని చెప్పండి. హైప్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇదిగో మక్కని రోజు ఇలా తీసుకొని పోయి 4 బిస్కెట్లు తీసుకొని బాత్రూమ్కి పోతా. బాత్రూమ్కి పోతే సజావుగా బాత్రూమ్ జరగాలంటే 2 గుప్పెలన్నీ తింటేనే నాకు బాత్రూమ్ బాగా అవుద్ది. అది <laughs> నా మాటలు బాగున్నాయి కదా. మీలో కనుక మా వీడియోస్ కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి. నా ఛానల్లో మొత్తం ఏముంటాయంటే మేమే ఉంటాము, కుక్కలమే ఉంటాము. మీరు కానీ కుక్క ప్రియులైతే, జంతు ప్రేమికులైతే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయండి. చాలా వెనుకబడిపోయామబ్బా మేము, ఏంటో షార్ట్లు పెడుతున్నా కానీ పెద్దగా లేదు. ప్లీజ్ లైక్ చేయండి అబ్బా, హైప్ ఇవ్వండి ఫ్రెండ్స్, కొంతమందికి రికమెండ్ అవుద్ది ప్లీజ్.